రండి బీకాస్ ఎదురు చూస్తున్నా లోపల రండి

వరలక్ష్మి ఆ రోజే నీ కొడుకు రాచారం కూడా పోయాడు ప్రియా నీ కాబోయే భర్త అవినాష్ కూడా అదే రోజు చనిపోయాడు స్వాతి మీ అన్నయ్య కార్తీక్ ఈ చిన్న పాప వాళ్ళ నాన్న బ్రహ్మ అందరూ అదే రోజే పోయారు చనిపోయిన ఆ ఐదుగురికి మిగిలి ఉన్న ఒకే ఒక కుటుంబ సభ్యులు మనమే అప్పటి నుంచి నారాకే మీరందరూ అనాథలుగా మిగిలిపోయారు మన వాళ్ళందరినీ ఆరో వ్యక్తి ఎంత దారుణంగా కాల్చి చంపేశాడు మీకు అందరికి తెలుసు అంటే లాస్ట్ ఇయర్ నుండి నాకు ఫోన్ చేసి కేసు గురించి మాట్లాడాలి కలవాలని విసిగిస్తుంది మీరే కదా నిన్నే కాదమ్మా అందరినీ విసిగించాను ఎవ్వరూ పట్టించుకోలేదు దారి తెలియక ఇలా రప్పించాల్సి వచ్చింది సంవత్సరం అంతా బాధపడ్డాను పాడి సంవత్సరం పూర్తి చేశాను ఇక మీతో బాధపడదలుసుకోలేదు పొగ తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాను పగ అవును ఎప్పటి నుంచి మీరు నాతో కలవాలి మనందరూ కలిసి వాణ్ణి ఏమ్మా పిచ్చి పట్టిందా నీకు ఎంత వయసు ఉంటుంది ఓ ఎనభై ఏళ్ళు ఉండవు నీ సంగతి నా సంగతి వదిలే జీవితం సగం జీవితం గడిపేశాం అరే ముక్కు పచ్చలారిని ఈ పాపని ఇంకా చదువుకొని ఎంతో భవిష్యత్తు ఆ పిల్లని పెళ్లి చేసుకొని సంతోషంగా గడపాల్సిన ఈ అమ్మాయిని అందరినీ నీ పగెక్కి బలి చేస్తానంటావా అవునమ్మా నా కొడుకు చనిపోయాడన్న బాధ ఉంది చంపిన వాడి మీద కోపము ఉంది రోజు దేవుడుకు మొక్కేటప్పుడు ఆ చంపిన వాడు సర్వనాశనం అయిపోవాలని మొక్కుకోవడం తప్ప నేనేం చేయగలను వస్తువులు ఏమన్నా ఉన్నాయేమో సాయం పైకి రామంటారా నీ తలకాయ సెన్నో రేసుకొని ఏమంటూ అన్నావో అలాగే జరిగింది మళ్ళీ కనపడ్డావంటే కాల్ ఎరగొడతాను మేడం మేడం నాకు ఎరే డబ్బులు ఎల్పడు ఎదవా ఎదవా సెన్నో రేసుకొని పామ్మగారు మనం ఆడవాళ్ళం మన వల్ల అయ్యే పని కాదు ఇది ఆడవాళ్ళు అయినంత మాత్రాన బాధని దిగమింగుకుని అసమర్థుల్లా కూర్చోవాలా ఆడవాళ్ళం ఒక మనిషికి జన్మనిస్తా ప్రాణం తీయడం పెద్ద లెక్కేం కాదు ఒకవేళ వాడు మన ఐదుగురిని చంపేసి ఉంటే మన వాళ్ళందరూ కలిసి పాటికి వాడిని నరికి పారేసేవాళ్ళు కదా నేను చెప్పేది అర్థం అవ్వటం లేదా మీరందరూ నాతో కలిసి నా కలవకపోయినా నేను మాత్రం వాడిని చంపే తీరుతాను ఇక మీరు వెళ్ళచ్చమ్మా ఈ పాప మాట్లాడలేదు పుట్టినప్పుడే తల్లిని పోగొట్టుకుంది ఒంటరిగా ఆశ్రమంలో బతకాల్సిన గతి పట్టించాడు వాడు బామ్మ నేను నీతో పాటే వస్తాను వాణ్ణి లేదు చంపేద్దాం బామ్మ రాతల్లే ఖచ్చితంగా కానీ ఎలా ఎక్కడి నుండి మొదలు పెడదాం ఐదుగురిని చంపి మూడు వందల కోట్లు దోపిడి చేసి దొంగలాగా కనబడకుండా సంవత్సరం నుండి ఎక్కడెక్కడో తప్పించుకుని తిరుగుతున్నాడంటే వాడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి అలాంటి వాడిని పట్టుకోవాలంటే అంతకన్నా మించిన తెలివితేటలున్న మనిషి సహాయం కావాలి చూడండి పెన్సిల్ పార్థసార్ రివెంజ్ నవలలు రాసే పెద్ద రచయిత ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది నవలలు రాశాడు ఒక్కొక్క పుస్తకం నేను పదిసార్లు చదివాను ప్రతి పుస్తకంలోనూ ఒక నేరం ఉంటుంది ఒక హంతకుడు ఉంటాడు వాణ్ణి పట్టుకోవడానికి హీరో వేసే ఎత్తులు పై ఎత్తులు అవన్నీ ఎంత అద్భుతంగా రాశాడో తెలుసా ఇరవై ఎనిమిది కథలు రాశాడంటే అతని ఆలోచనల్లో ఎంత పగ ఉండు ఉంటుంది అతని రక్తంలో ఎంత ప్రతీకారం ప్రవహిస్తూ ఉంటుంది ఈ పనికి ఇతనే కరెక్ట్ அட்ரஸ் உண்டா மாலோபலா ఇది కాదు అంత గొప్ప రైటరు ఇంత చెత్త ఇంట్లో ఉంటున్నారా అయ్యో ఇతని పరిస్థితి మనకంటే దారుణంగా ఉన్నట్టుందే ఎవరు సెంటిమెంట్లు వాళ్ళవి ఇక్కడే కలిసి వచ్చిందని ఇక్కడే ఉండిపోయి ఉంటాడు ఆయన ఇవన్నీ మనకెందుకో లోపలికెళ్ళి ఆయన రండి పెన్సిల్ గారు ఎవరైనా ఉన్నారండి లోపల అయ్యమ్మా బాబోయ్ ఎన్ని పుస్తకాలు ఉన్నాయి పుస్తకాలు చదివాడంటే చాలా తెలివైన వాడయి ఉంటాడు బాగా ముసలోడు కూడా అయి ఉంటాడు ఇంతకీ ఎక్కడ ఆయన కనిపించట్లేదే లోపలున్నట్లున్నారు I want to drink ah. my sister and my brother. Hidi, hiddi writing a team. Hidi claim accent. Hidi twist it. Hitler. I found these in your backyard in the pond. నాకు ఇది మీ వెనకాల ఉన్న చెరువులో దొరికాయి నాకు నిజం కావాలని చెప్పాను ఎస్ అవునయ్యుండే చూడ నేను చెప్తున్నాను నాకు నిజం కావాలి ఒక్కడే ఒక్కడే ఎంత శ్రద్ధగా రాసుకుంటున్నాడు మంచి రైటర్ మంచి రైటర్ కాదు కాపీ రైటర్ హాస్ ఇట్ ఈస్ ఐ ఇంగ్లీష్ సినిమాని అని తెలుగులో కాపీ కొట్టేస్తున్నాడు చుట్టూ చూస్తారా ఎన్ని సినిమా సీడీలు ఉన్నాయో హా అమ్మా ఒకసారి మనం తెచ్చిన బుక్స్ ఇవ్వండి ఇవి కమ్ రసీదుని చంపు హేయ్ చాలా మంచి పుస్తకపోయేది ఇందులో ఒక అమ్మాయి మందాకే విలన్ మీద ప్రివజ్ తీసుకుంటుంది కత్తి ఫైట్లు చేతి ఫైట్లు అన్ని చేస్తుంది దేని బుక్ పూర్తి చదివగా అని రసీదు ఎవరో తెలియదు పామా అంటే బిల్ కిల్ బిల్ అనే మూవీ అది అయ్యా వృద్ధులకు దేశం లేదు అది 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 ఓల్డ్ నో కంట్రీ ఫర్ ఓల్ మెన్ అయ్యో పాపా గుద్దు ముద్దు గుద్దు గుద్దు చాలా బాగుంటుంది నేను మూడు సార్లు చదువును అయ్యో అందరూ నావల్స్ కాపీ కొట్టి సినిమాలు తీస్తుంటే వీడు సినిమాలు తీసు కొట్టి నావల్స్ నువ్వు చెప్పిన మనిషే పాప ఇరవై ఎనిమిది పుస్తకాలు కాపీ కొట్టి రాసుంటాడు కానీ ఇన్ని వేల పుస్తకాలు చదివాడంటే ఖచ్చితంగా ఎంతో కొంత వాడిపోయి అయ్యో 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 ఇవి పుస్తకాలు కావా రేయ్ చూడు ఎన్ని వేల పుస్తకాలు చేసబడుడు చూడు అన్ని పిట్ట ముక్కలు విషయమే లేదు ఒక్క ప్రోడ విను నిన్ను అమ్మా అర్జెంట్ గా మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి ఫుల్ స్టాప్ ఫుల్ స్టాప్ ఫుల్ స్టాప్ హలుగు పెట్టేర్ ది ఎండ్ 29th అవర్ ఫినిష్